హాయ్ అండి, welcome to Padma kitchen. ఇవాళ రెసిపీ వచ్చేసి బేకరీ స్టైల్ స్పాంజ్ కేక్ని తయారు చేసుకుందామండి. ఇంట్లో ఉండే వస్తువులతో చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. చాలా సాఫ్ట్గా స్పాంజీగా వస్తుంది. ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఈ విధంగా పర్ఫెక్ట్గా వస్తుంది. మనకి నచ్చిన షేపుల్లో కట్ చేసుకుని పిల్లలకి ఇస్తే హ్యాపీగా ఎంజాయ్ చేస్తారు. వన్ వీక్ వరకు స్టోర్ చేసుకోవచ్చు. ఫస్ట్ దీనికి హాఫ్ కప్పు పంచదారను తీసుకొని మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకున్న షుగర్ పౌడర్ ముప్పావు కప్పు వరకు వస్తుంది. దీన్ని పక్కన ఉంచుకొని ఒక మిక్సీ జార్లో రెండు ఎగ్స్ని తీసుకొని వేసుకోండి. ఇందులో ఒక టేబుల్ స్పూన్ వెనిలా ఎసెన్స్ని వేసుకొని రెండు నిమిషాలు మిక్సీ చేసుకోండి. ఈ విధంగా వచ్చిన తర్వాత మనం ముందుగా తయారు చేసుకున్న షుగర్ పౌడర్ను వేసుకోవాలి. ఇందులో పావు కప్పు ఆయిల్ను వేసుకోండి. మనం వంటల్లో యూజ్ చేసే ఆయిలేనండి. పల్లీల నూనె, నువ్వుల నూనెను వేయద్దు, అంతగా ఆ ఫ్లేవర్ బాగుండదు. ఇప్పుడు దీనిని మరో ఒక నిమిషం బ్లెండ్ చేసుకోండి. ఈ విధంగా వస్తుంది. ఇప్పుడు దీనిని ఒక మిక్సింగ్ బౌల్లో వేసుకొని పక్కన పెట్టుకోండి. ఒక కప్పు మైదా పిండిని వేసుకోవాలి. అంటే వంద గ్రాముల మైదా పిండి అండి ఇది. ఇందులో పావు స్పూన్ బేకింగ్ సోడా, ఒక స్పూన్ బేకింగ్ పౌడర్ను వేసుకొని జల్లించుకోవాలి. ఈ విధంగా ముందుగా తయారు చేసుకున్న బ్యాటర్లో ఈ పిండిని వేసుకోవాలి. విస్కర్ ఉంటే విస్కర్, లేదంటే స్పూన్తోనైనా ఒకసారి ఈ పిండి అంతా కలిసేలా కలుపుకోండి. బ్యాటర్ థిక్గా ఉంది కదండి. ఇప్పుడు ఇందులో ఒక రెండు స్పూన్ల పాలను యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకొని ఈ విధంగా కలుపుకోండి. అవసరమైతే మరికొంచెం పాలను వేసుకోండి. ఒకేసారి కాకుండా కొద్దిగా చూసుకొని వేసుకోండి. ఈ విధంగా వచ్చిన తర్వాత మరో రెండు నిమిషాలు కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో ఈ విధంగా కలుపుకోవాలి. కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉండాలండి.
ఇప్పుడు ఇందులో ఒక స్పూన్ టూటీ ఫ్రూటీలను తీసుకొని కొద్దిగా మైదా పిండిని వేసుకొని కలుపుకొని వేసుకోవాలి. ఇలా వేసుకోవడం వల్ల కేకులో అక్కడక్కడ ఈ టూటీ ఫ్రూటీలు తగులుతూ చాలా బాగుంటుందండి. లేదంటే అడుగుకి ఒకే చోట వెళ్ళిపోతాయి. అందువలన ఈ విధంగా వేసుకోవాలి. స్టీల్ గిన్నె లేదా ఇలాంటి బాక్స్నైనా తీసుకొని ముందు దానికి కొద్దిగా ఆయిల్ లేదా బటర్ని అప్లై చేసుకోవాలి. లేదంటే నెయ్యినైనా అప్లై చేసుకోవచ్చండి. కొద్దిగా మైదాని వేసుకొని ఈ విధంగా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇందులో బటర్ పేపర్ లేదంటే వైట్ పేపర్ను రౌండ్గా కట్ చేసుకుని ఈ విధంగా పెట్టుకోండి. ఇందులో కొద్దిగా ఆయిల్ని వేసుకొని స్ప్రెడ్ చేసుకోండి. పేపర్ అంతా తడిచేలా అడుగు భాగాన, అలాగే అంచుల వెంట ఇలాగా కట్ చేసుకుని పేపర్లను పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా తయారు చేసుకున్న బ్యాటర్ను వేసుకోవాలి. ఇందులో దీన్ని ఒకసారి ట్యాప్ చేసుకోండి. మధ్యలో ఏవైనా ఎయిర్ బబుల్స్ గట్రా ఉంటే పోతాయి. ఇలా ట్యాప్ చేసుకోవడం వల్ల కేక్ స్పాంజీగా వస్తుంది, లేదంటే పెద్ద పెద్ద హోల్స్లా వస్తాయండి. ఇప్పుడు దీనిని ఒక పెద్ద తపాలా లేదా కుక్కర్లోనైనా పెట్టుకోవచ్చు. అడుగున ఒక ఇంచి వరకు ఇసుకను వేసుకుని ఏదైనా స్టాండ్ అని పెట్టుకోండి, లేదంటే ఒక చిన్న గిన్నెనైనా పెట్టుకోవచ్చు. ఈ విధంగా పెట్టుకున్న తర్వాత ఒక ఐదు నిమిషాలు ఫ్రీ హీట్ చేసుకోవాలి. ఇందులో కేక్ మిశ్రమం తయారు చేసి పెట్టుకున్న బౌల్ను పెట్టుకోవాలి. మూతకి గ్యాస్ కటర్ విజిలు లేకుండా పెట్టుకోవాలి. అదే మనం పెద్ద తపాలాలో చేసుకున్నట్లయితే కరెక్ట్గా మూత పెట్టుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు మంటను మీడియం ఫ్లేమ్లో హాఫ్ అన్ అవర్ వరకు ఉంచుకోవాలి. తర్వాత లో ఫ్లేమ్లో మరో పదిహేను నిమిషాలు ఉంచి చెక్ చేసుకోండి. ఇందులో చాకును కానీ టూత్పిక్ని కానీ దించి చూసుకోండి. ఏమీ అంటుకోకుండా క్లీన్గా వస్తే మనకి బేక్ అయినట్లే. ఒకవేళ అంటుకుని ఉంటే మరో పది నిమిషాలు లో ఫ్లేమ్లో ఉంచి ఆఫ్ చేసుకోండి. ఇప్పుడు దీన్ని చల్లారిన తర్వాత ఇలా డిమౌల్డ్ చేసుకోవాలి. మనం పేపర్లు పెట్టాం కాబట్టి మనకి వెంటనే వచ్చేస్తుంది, ఎడ్జిలు ఏం కట్ చేయవసరం లేదు. ఒకవేళ రాకపోతే చాక్తో ఎడ్జిలు కట్ చేసుకుని ఈ విధంగా డిమౌల్డ్ చేసుకోండి. వీటికున్న పేపర్ను రిమూవ్ చేసుకోండి. అంతేనండి, bakery style sponge cake ready. ఈ కేక్ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కు రిలేటివ్స్కు షేర్ చేయండి. ఈ రెసిపీని ట్రై చేసి ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ని కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.